సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీవితాలు గాల్లో దీపాల్లా మారుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రావడం వల్ల కొంతమంది వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుందనేటువంటి వార్తలు విన్నాం. అలాగే IT రంగంలో రెసిషన్ రావడం వల్ల మరికొంతమంది వారి ఉద్యోగాలను కోల్పోయారు అనేటువంటి వార్తలు విన్నాం. ఇప్పుడు ప్రాజెక్టులు లేకపోవడం వల్ల, కొంతమందిలో నైపుణ్యం తక్కువ ఉండడం వల్ల వారు ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుందనేటువంటి వార్తలను కూడా వింటున్నాం. అందుకు ఉదాహరణగా ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి amazon సంస్థ గడిచినటువంటి కొన్ని నెలలుగా మొత్తంగా మొదటి విడతలో 14,000 మందిని ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఉద్వాసన పలికింది. అలాగే గూగుల్ సంస్థ కూడా ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులకి ఉద్వాసన పలికింది. మైక్రోసాఫ్ట్ సంస్థ అసలు ఎవరైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని కనిపెట్టిన వాళ్ళు ఉన్నారో వారు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్లే వారి ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వచ్చిందనేటువంటి వార్తలను కూడా మనం విన్నాం. ఇప్పుడు amazonలోనే రెండో విడత 16,000 మందిని ఈ amazon సంస్థ తీసివేయబోతుంది ఉద్యోగుల్ని. 16,000 మంది ఉద్యోగులకి amazon సంస్థ ఉద్వాసన పలకబోతుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తల్ని పూర్తిగా మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. amazonలో 16,000 ఉద్యోగాల కోత. టెక్ దిగ్గజమైనటువంటి amazon వచ్చే వారంలో దాదాపు 16,000 మంది ఉద్యోగులను కోత ప్రకటించేటువంటి అవకాశం ఉందన్నటువంటి వార్తలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కేవలం సామాజిక మాధ్యమాల్లోనే కాదు, గతంలో రాయిటర్స్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ ప్రకారంగా రాబోయేటువంటి రోజుల్లో amazon సంస్థ మొత్తంగా 35,000 మంది ఉద్యోగులకి ఉద్వాసన పలకబోతుందనేటువంటి వార్తను గతంలో మనం విశ్లేషణ చేసుకున్నాం. దానికి అనుగుణంగానే amazon సంస్థ మొదటి విడతలో 15,000 మంది ఉద్యోగులకి ఉద్వాసన పలికింది. ఆ తర్వాత రెండో విడతలో భాగంగా 16,000 మంది ఉద్యోగులకి ఉద్వాసన పలకపోతున్నట్లుగా తెలుస్తోంది. కేవలం amazon సంస్థే కాదు, ఇప్పుడు IT రంగంలో ప్రముఖ దిగ్గజ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని కొన్ని కంపెనీలు ఆ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి IT ఉద్యోగులకి ఉద్వాసన పలకపోతున్నట్లుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. amazon, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్, ఇలా tcs, మరికొన్ని కంపెనీలు కూడా ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి నైపుణ్యం తక్కువ కలిగినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వారికి ఉద్వాసన పలకబోతున్నట్లుగా కాస్ట్ కటింగ్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి.